Hi friends, welcome to my channel Yanam Vantakalu. ఈరోజు నేను మీకు ఫ్లమ్ కేక్ ఇంట్లోనే ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు మీకు చేసి చూపిస్తాను. నేను దీనికోసం 3/4 కప్పు ఆరెంజ్ జ్యూస్ తీసుకున్నాను. దాంట్లో 2 స్పూన్లు చొప్పున డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకుంటున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఈ ఆరెంజ్ జ్యూస్లో ఒక గంట సేపు నానపెట్టుకోవాలి. మీరు రాత్రి నానపెట్టుకున్నా పర్వాలేదు. నేను ఒక గంట సేపు నానపెట్టుకుంటున్నాను. మూత పెట్టి పక్కన పెట్టేస్తున్నాను. గంట సేపు అయిపోయిందండి. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఆరెంజ్ జ్యూస్లో నానిపోయాయి. ఇప్పుడు స్టవ్ మీద మందంగా ఉండే కళాయి పెట్టుకుని పావు కప్పు వరకు పంచదార వేసుకుని హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ క్యారమెల్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా పంచదార కరుగుతుంది. పక్కన స్టవ్ మీద ఒక గ్లాస్ నీళ్ళు పెట్టుకుని మరిగించుకోవాలి. ఈ పంచదార అంతా కరిగిపోయింది కదా, ఇప్పుడు ఆ నీళ్ళని తీసుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మరిగించుకోవాలి. మరిగించుకున్న షుగర్ సిరప్ని డ్రై ఫ్రూట్స్లో వేసుకుని కలుపుకోవాలి. 3 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, 2 యాలకులు, జాజికాయ చిన్న ముక్క తీసుకుని గుండ కింద చేస్తున్నాను. ఈ పొడాన్ని ఒక దాంట్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి.
ఒక మిక్సీ బౌల్ తీసుకుని పావు కప్పు పంచదార మనం పొడి చేసుకుని పెట్టుకున్న పొడాన్ని కూడా దాంట్లో వేస్తున్నాను. 1/3 వంతు రిఫైండ్ ఆయిల్, పావు కప్పు దాకా పెరుగు వేసుకుని స్మూత్గా క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకుని దాంట్లో వేసుకోవాలి. ఒక జల్లెడ తీసుకుని దాంట్లో ఒక కప్పు దాకా మైదా తీసుకుని 1 టీ స్పూన్ వరకు baking powder, half teaspoon baking soda, కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని దాంట్లో జల్లించుకోవాలి. ఇప్పుడు సింగిల్ డైరెక్షన్లో కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ఆరెంజ్ జ్యూస్లో నానపెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ దాంట్లో వేసేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కేక్ గిన్నె తీసుకుని దాంట్లో కొద్దిగా నెయ్యి అప్లై చేస్తున్నానండి. మీరు బటర్ పేపర్ పెట్టుకున్నా పర్వాలేదు. నేను నెయ్యిని రాసిన తర్వాత కొద్దిగా మైదా పిండి తీసుకుని ఈ విధంగా స్ప్రెడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ గిన్నెలోకి మనం తయారు చేసి ఉంచుకున్న కేక్ బ్యాటర్ని దాంట్లో వేసేసుకోవాలి.
ఇప్పుడు నేను స్టవ్ మీద దలసరి గిన్నె పెట్టుకుని కొద్దిగా ఇసుక వేసుకుని దానిపై ఒక చిన్న స్టాండ్ పెట్టి దాంట్లో పెడుతున్నాను. మూత పెట్టి 25 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో, 25 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ ప్లమ్ కేక్ అనేది నిదానంగా ఉడకాలండి. అప్పుడే లోపల కేక్ అనేది బాగా ఉడికి స్పంజీగా వస్తుంది. టోటల్గా 50 మినిట్స్ ఉడికించుకోవాలి. స్టిక్తో పెట్టి చూస్తే ఏమీ తడి లేకుండా ఉందండి. ఇప్పుడు తీసేసుకుని మనం ఒక ప్లేట్లో టర్న్ చేసుకోవాలి. బాగా చల్లారిన తర్వాత మాత్రమే ప్లేట్లోకి తీసుకోవాలండి. కేక్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఈ ప్లమ్ కేక్ని మీరు కూడా తయారు చేసుకోవాలని అనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, న్యూ ఇయర్ వస్తుంది కదండి, ఈ ప్లమ్ కేక్ని మీరు కూడా ఇంట్లో తయారు చేసుకోండి. కేక్ అయితే చాలా బాగా వచ్చిందండి. స్పాంజిగా కూడా చాలా బాగా వచ్చింది. చూసారు కదండి ప్లమ్ కేక్ ఏ విధంగా తయారు చేయాలో. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.